భార్యను గొడ్డలితో హతమార్చిన సంఘటన బుధవారం అర్ధరాత్రి కంగ్టి మండలం తుర్కవడగంలో చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నేరస్తుడిని కంగ్టి పోలీస్ స్టేషన్కు తరలించారు. తలపై మొత్తం గాయాలు ఉన్నట్లు ఘటన స్థలంలో ఉన్న పలువురు తెలిపారు. భార్యను ఎందుకు చంపాల్సి వచ్చిందో అనే విషయంపై ఇంక పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
గట్టి చెప్పు.
నా భర్తనే చంపేసిండు.
మృతదేహం వద్ద తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ
చాలా రోజుల నుంచి చంపుతా
చాలా రోజులు
కన్నీటి
చంపుతా అనుకుంటూ
చంపుతా చంపుతా అన్నాడు, చంపేసిండు.
పర్యంతమయ్యారు.
మీకు ఎట్లా తెలుసు?
నాకు ఫోన్ చేసారు, పక్క ఇంటికి ఫోన్ చేసారు.
పక్కింటి వారు ఫోన్ చేసి
పక్కింటి వారు ఫోన్ చేసి చెప్తే తెలిసిందా?
చెప్తే తెలిసింది, వచ్చింది.
రాత్రి రాత్రి ఎన్ని గంటలు?
రాత్రి ఎప్పుడు ఏమో తెలియదు మాకు, మార్నింగ్ తెలుసు.
ప్రొద్దు మాకు ఎర్లీ మార్నింగ్ ప్రొద్దున చెప్పు.
మార్నింగ్ తెలిసింది. పాత కక్షలు ఏమైనా ఉండేనా వేరే?
అనుమానం.
అనుమానం.
సరే.
ತಿಂಗಳು ನಿಂತು ಕೊಲ್ತಾ ಕೊಲ್ತಾಲ್ತನ ಕೊಲ್ಲಿ ಇನ್ನ ಇವತ್ತು ಕೊಲೆಕೆನ ರಾತ್ರಿ ಯಾವ ಟೈಮಿಗೆ ಕೊಲ್ತಾನ ತಿಳಿದಲ್ ತಿಳಿಯಲ್ದು. ನಮ್ಗೆ ಬರ್ತಂದಾಗ ಆದ ಬಡ್ಕ ಬಂದಿಲ್ಲ. ಇವತ್ತು ಬರೋದಕ್ಕೆ ಬರೋದು ಬರ್ತಂದಿದ್ದಳು, ಬಂದಿಲ್ಲ. ರಾತ್ರಿ ಕೊಲೆಕೆನ.
ನಿಮ್ಗೆ ಹೆಂಗೆ ತಿಳಿದದ?
ನಮ್ಗೆ ಫೋನ್ ಮಾಡ್ಯಾರ.
ಯಾರು
ಹಾಂ, ಇವರೇ ಬಾಜು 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 ಮನೆಯವ್ರು ಮಾಡ್ಯಾರ.
ಯಾರು ಮಾಡ್ಯಾರ?
జర.
కంగ్టి మండల పరిధిలోని తుర్కవడగం విలేజ్లో చంద్రమ్మ అండ్ గుండప్ప అని భార్యాభర్తలు ఉంటాడు. వాళ్ళ అబ్బాయి మోహన్ ఒక దరఖాస్తు మేరకు ఈరోజు అంటే కంగ్టి పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈ మోహన్ వాళ్ళ తల్లి చంద్రమ్మ, వాళ్ళ తండ్రి గుండప్ప, వీళ్ళిద్దరు ఇక్కడ తుర్కవడగం విలేజ్లో ఉంటారు. అంటే వాళ్ళ కుటుంబ తగాదాలతోని వాళ్ళ తండ్రి అంటే గుండప్ప వాళ్ళ భార్యను చంద్రమ్మను చంపడం జరిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో కేసు రిజిస్టర్ చేసుకొని విచారణ చేస్తున్నాము. మిగతాయి తర్వాత విచారణ పూర్తయిన తర్వాత చెప్తాం. ఈరోజు కంగ్టి మండల పరిధిలోని తుర్కవడగం విలేజ్లో చంద్రమ్మ అండ్ గుండప్ప అని భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళ అబ్బాయి మోహన్ ఒక దరఖాస్తు మేరకు ఈరోజు అంటే కంగ్టి పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈ మోహన్ వాళ్ళ తల్లి చంద్రమ్మ, వాళ్ళ తండ్రి గుండప్ప, వీళ్ళిద్దరు ఇక్కడ తుర్కవడగం విలేజ్లో ఉంటారు. అయితే వాళ్ళ కుటుంబ తగాదాలతోని వాళ్ళ తండ్రి అంటే గుండప్ప వాళ్ళ భార్యను చంద్రమ్మను చంపడం జరిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో కేసు రిజిస్టర్ చేసుకొని విచారణ చేస్తున్నాము. మిగతాయి తర్వాత విచారణ పూర్తయిన తర్వాత చెప్తాం.